హాయ్ గాయస్, అందరు ఎలా ఉన్నారండి? నేనైతే అస్సలు బాగాలేను. ఎందుకంటే లాస్ట్ పెట్టిన వీడియోకి అసలు వాయిసే రాలేదు. నాకు ఒక్కరు కూడా ఇన్ఫామ్ చేయలేదండి. అసలు చాలా బాధగా అనిపిస్తుంది. ఇది ముందే ఎందుకు చెప్తున్నానంటే మీరు ఎలాగో మొత్తం వీడియో చూడరు కదా, అందుకోసమే ముందే చెప్తున్నాను. ఏదైనా ప్రాబ్లం ఉంటే నాకు కామెంట్స్లో చెప్పండి, వాయిస్ వస్తుంది రావట్లేదు అని చెప్పేసి. ఎడిటింగ్ అనేది చాలా కష్టం అండి. అది నేను ఎగ్జామ్కి ఎగ్జామ్ అయిన తర్వాతే చేశాను. బట్ ఎందుకో చాలా స్ట్రెస్ వల్ల నేను ఎడిట్ చేసేటప్పుడు సరిగ్గా చూసుకో నేను చూసుకున్నానండి కరెక్ట్గా వాయిస్ ఓవర్ ఇచ్చింది అండ్ బ్యాక్గ్రౌండ్ వాయిస్కి వీడియో ఆఫ్ చేయడం, వీడియో వచ్చినప్పుడు బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఆఫ్ చేయడం అన్నీ కరెక్ట్గా చూసుకొని ఎడిట్ చేశాను. బట్ ఎందుకు అలా అయిందో నాకు అర్థం అవ్వట్లేదు అసలు. అండ్ రీఅప్లోడ్ చేద్దామంటే కూడా నా దగ్గర వీడియో లేదు. ఎందుకంటే నేను వెంట వెంటనే వీడియోస్ అనేది డిలీట్ చేస్తానన్నమాట. స్టోరేజ్ అనేది వేస్ట్ అయిపోతుందని చెప్పేసి ఇంకా వెంట వెంటనే డిలీట్ చేస్తాను. సో ఇప్పుడు ఆ వీడియోని డిలీట్ చేద్దాం అనుకుంటున్నాను యూట్యూబ్ నుండి. But at least one twenty eight views ఏమో వచ్చాయి. త్రీ అవర్స్ అయినా నాకు సేవ్ అవుతుంది. ఇంకా ఫోర్ నైంటీ ఫైవ్ అవర్స్ మాత్రమే ఉందండి నేను నా యూట్యూబ్ నుంచి రెమ్యునరేషన్ సారీ రిక్వై సారీ రిక్వైర్మెంట్స్ కంప్లీట్ అవ్వనికి. సో అందుకోసమే సరే ఉంటే ఉండనులే, త్రీ అవర్స్ ఏమో ఉంది కదా, అది యాడ్ అవుతుంది కదా, మళ్ళీ డిలీట్ చేస్తే అది లెస్ అయిపోతుంది. కరెక్ట్ ఇంకా ఫోర్ నైంటీ ఫైవ్ అవర్స్ అయిపోతే నా రిక్వైర్మెంట్స్ అన్నీ కంప్లీట్ అయిపోతాయి. యూట్యూబ్ నుండి ఇన్కమ్ అనేది నాకు స్టార్ట్ అవుతుంది. సో ప్లీజ్ అండి, కొంచెం సపోర్ట్ చేయండి. సెలబ్రిటీస్నే కాదు, మాలాంటి వాళ్ళని కూడా సపోర్ట్ చేయండి. అట్లీస్ట్ కొత్త వాళ్ళు చూడకపోయినా పర్లేదండి, నా సబ్స్క్రైబర్స్ మాత్రం నా వీడియోస్ చూస్తే చాలు. కంప్లీట్గా చూడకపోయినా సరే అండి, అట్లీస్ట్ నేను చేస్తున్న దానికి ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయినా చూడండి, నాకు కొంచెం అవర్స్ అనేది తగ్గిపోతాయి. సో రిక్వెస్ట్ చేసుకుంటున్నాను చాలా. సో ఇది వచ్చేసి ఇంకా ఈ మేము ఎగ్జిబిషన్కి వెళ్ళామండి. ఆ రోజు నాకు చాలా వెళ్ళాలనిపించింది. అయితే మా హస్బెండ్ని అడిగితే తనకి హైట్స్ అంటే భయం, నేనేమి ఎక్కను, నువ్వు వెళ్తా, నువ్వు ఒక్కదానివి ఎక్కాలంటే నేను ఒక్క నెల ఎక్కుతానని చెప్పేసి ఇంకా మా వదిన వాళ్ళకి కాల్ చేస్తే వస్తామన్నారు. మా వదిన మా అల్లుళ్ళు అందరం ఇంకా వెళ్ళామన్నమాట. ఇక్కడ అన్ని అన్ని థీమ్స్లో పెట్టారు. బుర్జ్ ఖలీఫా కానీ, లండన్ అదే ఏదో బ్రిడ్జ్ ఉంటుంది కదా ఆ బ్రిడ్జ్, ఇంకా అన్నీ ఈఫిల్ టవర్ అట్లాంటివన్నీ పెట్టారనమాట, జస్ట్ ఫొటోస్ దిగనీకి. ఇక్కడ చూసారు కదా పికాక్స్ అవన్నీ మంచిగా అనిపించాయి. ఇక్కడ ఫొటోస్ తీస్తున్నాం అనమాట. ఇంకా ఇవన్నీ ఫోటో సెషన్ అయిపోయింది ఇక్కడ. యాక్చువల్గా నా దాంట్లో ఫొటోస్ తీయనండి, నేను ఓన్లీ వీడియోసే తీసుకుంటాను. ఎందుకంటే నాకు స్టోరేజ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఫొటోస్ తీస్తే ఏంటంటే స్టోరేజ్ అనేది వేస్ట్ అయిపోతుంది కదా, మళ్ళీ డిలీట్ చేయాలనిపించదు.
వీడియోస్ అయితే ఒక వీడియో అప్లోడ్ చేయగానే వెంటనే వీడియోస్ అనేవి అన్నీ డిలీట్ చేయొచ్చు అనమాట. సో ఇక్కడ చూసారు కదా, ఎంట్రన్స్ అనేది ఇలా మంచి బ్లూ థీమ్లో పెట్టారు. అంటే ఆ బ్లూ లైటింగ్ పెట్టారనమాట ఏలియన్స్తో మొత్తం. చాలా అంటే చాలా నచ్చిందండి. చూసారు కదా, ఎంత చాలా ప్రశాంతంగా అనిపించింది చూస్తే. అంటే ఫొటోస్ అనేవి క్లారిటీగా రావు. ఇక్కడ అందరు ఫొటోస్ దిగుతున్నారు, ఎందుకు దిగుతున్నారో నాకు అర్థం కాలేదు. అసలు ఏం క్లారిటీ వస్తుంది, ఫేసెస్ ఏం కనబడవు, బట్ దిగుతున్నారు. ఇది చూసారు కదా, ఇక్కడ మా హస్బెండ్ ఏమైనా కనిపిస్తున్నాడా? అసలు ఏం కనిపించట్లేదు. అక్కడ కనిపించడం కూడా కనిపించారు. సో ఇక్కడ మా ఆయనకు ఫోన్ ఇచ్చి, ఎంతసేపు నేను ఉండట్లేదు వీడియోలో, నేను ఉండాలి కదా, నా ప్రజెన్స్ ఉండాలి అని చెప్పేసి ఇంకా మా హస్బెండ్కి ఇచ్చేసాను నా ఫోన్. ఇంకా వెళ్తున్నాం అనమాట లోపలికి. మెల్లిమెల్లిగా మాట్లాడుతూ ఏమేమి ఉంటాయి, ఏమేమి ఎక్కుదామని చెప్పేసి మాట్లాడుతూ వెళ్తున్నాము. నిజంగా ఏమైనా షాపింగ్ మామూలుగా చీప్ అండ్ బెస్ట్ ఉంటాయి కదా ఇయర్ రింగ్స్, అలా ఏమైనా తీసుకుందామని అనుకున్నాము. బట్ ఎంత కాస్ట్ చెప్పారంటే ఒక్కొక్కటి షాప్లో కూడా అంత లేదండి, చాలా కాస్ట్ చెప్పారు. చూసారు కదా ఇక్కడ బుడ్డి బుడ్డి ఏలియన్స్ భలే అనిపించింది అనమాట. నాకైతే చాలా అంటే చాలా మంచిగా అనిపించింది ఆ ప్లేస్, ప్లెజెంట్గా అనిపించింది. అండ్ లోపల కూడా అంత ఎక్కువ క్రౌడ్ ఏం లేరండి, మేము వెళ్ళిన రోజు చాలా తక్కువ మందే ఉన్నారు. సో నాకైతే మంచిగా అనిపించింది అనమాట. మేము ఒక టూ అవర్స్ అలా స్పెండ్ చేసామన్నమాట. సో చూసారు కదా ఇక్కడ అన్ని మంచి ఏలియన్స్ ఒక్కొక్క పోజ్ ఇచ్చాయి అవి. సో ఇంకా ఏంటంటే ఇది ఎక్కడ అంటే సిఎస్ఐ గ్రౌండ్ ఉంటుంది కదండి కామారెడ్డిలో, అందులో పెడతారు, ఎవ్రీ ఇయర్ పెడతారు. బట్ ఇయర్ వెళ్ళాను నేను, పెళ్ళి అవ్వకముందు వెళ్ళాను నేను ఎగ్జిబిషన్ కంటే, మళ్ళీ ఇప్పుడే వెళ్తున్నాను. చూసారు కదా షాపింగ్ స్టార్ట్ అయింది. సో ఇక్కడ చిన్నపిల్లలకి సంబంధించినవన్నీ ఉన్నాయన్నమాట. బట్ నేనేం తీసుకోలేదండి, అంటే చాలా రేట్స్ చెప్పారు. అండ్ ఇవన్నీ చూసారు కదా, మంచిగా చైన్స్ అవన్నీ ఉన్నాయి. అండ్ రబ్బర్ బ్యాండ్స్ ఉన్నాయి, క్లచెస్, ఇంకా ఇయర్ రింగ్స్, మంచిగా చిన్నపిల్లలకు సంబంధించిన clips, rubber bands, hair bands ప్రతి ఒక్కటి ఉన్నాయండి. చాలా అంటే చాలా బాగున్నాయి. బట్ కాస్ట్ మాత్రం చాలా అంటే చాలా చెప్పారు ఒక్కొక్కటి. అసలు ఒక్క ఒక ఇయర్ రింగ్ అడిగితే అది ఫోర్ హండ్రెడ్ చెప్పాడండి తను. అసలు ఒక వన్ రూపీ కూడా తగ్గించారంట. చూసారు కదా, వీటికి ఎవరైనా ఫోర్ హండ్రెడ్ పెట్టేంత నాకైతే పెట్టాలని అనిపించలేదండి అంత రేటు. షాప్లో వీటికంటే మంచిగా దొరుకుతాయి అనిపించింది. సో ఈ హెయిర్ బ్యాండ్స్ అంటే నాకు చాలా ఇష్టం అండి, మంచిగా అనిపిస్తుంది చూస్తుంటే, చూడనికి బాగుంటుంది కదా. సో ఈ స్క్రంచీస్ ఇవన్నీ ఉన్నాయన్నమాట. సో నెక్స్ట్ ఇంకా గన్ ఫైరింగ్కి వచ్చాము. నాకు ఈ గన్ ఫైరింగ్ అంటే చాలా ఇష్టం అండి. నేను త్రీ త్రీ బుల్లెట్స్ ఏమో షూట్ చేశాను. వాటిని ఏమంటారో నాకు తెలియదండి, బుల్లెట్స్ అంటారో ఏమంటారో నాకు తెలియదు, కానీ చిన్నగా రౌండ్ బాల్ లాగా ఉంటుంది కదా, అవి ఇచ్చారు. సో ఫస్ట్ ఇది ఒకటి ఫెయిల్ అయింది అటెంప్ట్.
సెకండ్ ఎల్లో బెలూన్ కొట్టాలి అని అన్నారు. సో చూసారు కదా, ఎల్లో బెలూన్ కొట్టాను. నెక్స్ట్ వచ్చేసి మా అల్లుడిని అడిగాను అనమాట, అభినయ్ని ఏది కొట్టాలరా అంటే గ్రీన్ కొట్టత్తా అని చెప్పాడు. సో మళ్ళీ ఇప్పుడు వెంటనే గ్రీన్ పగలగొట్టాను. సో నాకు చాలా ఇష్టం అండి అది. సో నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఇంకా బ్లాక్ బీడ్స్ చూద్దామని చెప్పేసి చూస్తున్నాము. నేను మా వదిన ఇద్దరం కలిసి చూస్తున్నాము. సో నాకు చాలా అంటే చాలా బాగా నచ్చాయి. మా వదిన నేను ఇద్దరం సేమ్ తీసుకున్నాము. ఇంకా తనే ఇప్పించింది అనమాట నాకు ఆ రోజు, తీసుకో అని చెప్పేసి ఇద్దరం సేమ్ తీసుకున్నాము. అవి క్రిస్టల్ టైప్లో తీసుకున్నాం అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది ఆర్చరీ, మా హస్బెండ్ ట్రై చేశారు. ఇది ఎందుకు ట్రై చేశారో నాకు అర్థం కాలేదండి, అసలు వేస్ట్ అనిపించింది నాకు. ఫిఫ్టీ రూపీస్కి త్రీ యారోస్ ఇచ్చారనమాట ఒక పర్సన్ కంట, మళ్ళీ వేరే వాళ్ళు తీసుకోవద్దంట అది. సో అక్కడ నాకు నచ్చలేదు. అంటే ఏదో వచ్చి ఏం రాలేదనుకుంటా ఇక్కడ నాకు తెలిసి. ఒకే రౌండ్లో పడాలంటే ఎలా పడతాయండి? అట్లీస్ట్ పాయింట్స్ అయినా పెట్టి ఏదైనా చిన్న గిఫ్ట్ ఇస్తే మనం పెట్టిన అమౌంట్కి ఇంకోసారి వేయాలి అనిపిస్తుంది కదా. సో అలా అనిపించలేదు. చూసారు కదా, మాది ఫస్ట్ ఆరెంజ్లో పడింది, తర్వాత పింక్లో, లాస్ట్ చివరిన లాస్ట్లో పడింది. సో ఏమి ఇంక ఇవ్వలేదన్నమాట ఆ రోజు. ఈ బాల్ది నేను ఎంత వద్దానంట, అది వేస్ట్, అది పడదు. థర్టీ రూపీస్కి వన్ బాల్ అంట, ఫిఫ్టీ రూపీస్కి టూ ఛాన్సెస్ అంట. సో ఇంకా పర్లేదు, వేస్ట్ అమౌంట్ వేస్ట్ అనిపించింది. సో నెక్స్ట్ వచ్చేసి ఈ బాల్ది నాకు చాలా ఇష్టం అండి. ఎక్కడ ఎగ్జిబిషన్కి వెళ్ళినా ఆడేదాన్ని పెళ్ళి అవ్వకముందు. సో ఇది నేను ఆడితే ఎంతో అన్ని నంబర్స్ కలెక్ట్ చేశారనమాట. మనకి ఫిఫ్టీ రూపీస్కి సిక్స్ బాల్స్ ఇస్తారు. అవి ఎందులో ఎందులో పడ్డాయో వాటిని బట్టి కౌంట్ చేసి అమౌంట్ ఇస్తారనమాట మనకి. చూసారు కదా, నాకు అన్ని త్రీ వన్ ఇవే పడుతున్నాయి. అసలు ఒక్కటి కూడా సిక్స్ పడలేదు, ఒకటేమో సిక్స్ పడింది అన్ పడలేదు అనుకుంటా అసలు నాకు. సో ఇదనమాట మొత్తం ఏదో పెడితే ఒక చిన్న ప్లాస్టిక్ బాక్స్ ఏమో ఇచ్చారు. సో చూసారు కదా, ఇదనమాట. అక్కడ నుండి ఒక చిన్న పింక్ కలర్ ప్లాస్టిక్ బాక్స్ తీసి ఇచ్చారు. నెక్స్ట్ మా వదిన ఆడితే మా వదినకి అక్కడ గ్రీన్ కలర్వి బాక్సులు కనిపిస్తున్నాయి కదా, అది ఇచ్చారనమాట. ఇంకా మా హస్బెండ్ ఆడితే ఈ కీస్ వేసుకునేందుకు పెద్ద లాక్ ఇలా ప్లాస్టిక్ది ఒక లా కీ షేప్లో ఉంటుంది చూడండి, అది వచ్చింది. ఇంట్లో నేను వాచ్ పెట్టడానికే నాకు ఇక్కడ నెయిల్స్ ఏవి కొట్టలేదు మేము, ఎందుకంటే ఓనర్స్ ఏం కొట్టొద్దు అని చెప్పారనమాట. సో ఇక్కడ కొట్టనీకే ఏం లేదు, ఇంకా అది కొట్టి ఎక్కడ వేసుకుంటాం అని చెప్పేసి మాకు ఇది వద్దు వేరేది ఇవ్వండి అంటే మళ్ళీ ఏదో చిన్నది బాక్స్ ఇచ్చారనమాట. సర్లే ముగ్గు పిండి వేసుకోనికి వస్తుందిలే అని చెప్పేసి తీసుకున్నాను. చూసారు కదా, ఈ కీ ఇచ్చారు, ఇది వద్దని ఇంకా రిటర్న్ ఇచ్చేసాము. సో ఇక్కడ పిల్లలు చూడండి మంచిగా వాటర్లో ఆడుకుంటున్నారు. అంటే బా భలే అనిపిస్తుంది కదండి ఇలా పిల్లలు అంతా ఎంజాయ్ చేస్తుంటే.
సమ్మర్లో అంటే బయటికి వెళ్తుండొచ్చు అందరూ, బట్ అలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. సో ఇక్కడ ఇంకా అన్నీ మనం ఏమంటారు మన ధైర్య సాహసాలు చూపించే ప్లేస్ అనమాట ఇది. నాకైతే అన్నీ ఎక్కాలని చాలా ఇష్టం అండి ఇవన్నీ. సో ఫస్ట్ బ్రేక్ డ్యాన్స్తో స్టార్ట్ చేసాము. మా వదిన అయితే చాలా భయపడింది, నేను ఎక్కను నేను ఎక్కను అంటే మా అభినయ్ వచ్చి నువ్వు ఎక్కకపోతే నేను ఎక్కను అన్నాడు. అభినయ్ అంటే మా చిన్నల్లుడు. సో వాడు నేను ఎక్కను అన్నాడు. నేను మా మనీష్ ఇద్దరము చాలా డేర్గా ఉన్నామన్నమాట. వా వాడికి నా పోలికలు వచ్చినట్టున్నాయని. సో అత్త నేను నీ పక్కనే కూర్చుంటా, వాళ్ళిద్దరు భయపడుతున్నారు, మనం ఇద్దరం ఎక్కుదాం మంచిగా అని చెప్పేసి అని మా వదినని ఒప్పించి ఎక్కామన్నమాట. చూసారు కదా అక్కడ నేను హాయ్ చెప్తున్నాను, మంచిగా షూట్ చేయి, జూమ్ చేయి జూమ్ చేయి, నేను కనిపిస్తున్నానా అని అడుగుతున్నాను అనమాట. నేను పక్కన మనీష్, అక్కడ ముందర మా వదిన, మా అభినయ్ కూర్చున్నాం అనమాట. అలా మంచిగా ఒక ఫైవ్ మినిట్స్ ఒక సిక్స్ మినిట్స్ తిప్పారు. బట్ చాలా అంటే చాలా ఎంజాయ్ చేసామండి. అంటే మంచిగా అనిపించింది. అంటే కొంతమందికి పాపం దిగిన తర్వాత వామిటింగ్స్ అయ్యాయి, కళ్ళు తిరిగాయి. నాకైతే ఏమనిపించలేదండి, నాకు చాలా ఇష్టం అనమాట ఇలాంటివి డేర్స్ చేయడం అంటే నాకు చాలా ఇష్టం. ఇంకా స్కేటింగ్ అలాంటివి చేయాలంటే చాలా అంటే చాలా ఇష్టం అండి నాకు. బట్ మనకు అంత అవైలబుల్గా ఉండవు కదా. అండ్ మా హస్బెండ్కి హైట్ అండ్ హైట్స్ అంటే ఇష్టం ఉండవు, అంటే కొంచెం భయపడతారు. సో పార్ట్నర్ మంచిగా ఉంటే ఏదైనా ట్రై చేయాలనిపిస్తుంది కదా మనకి. ఒక్కరిమి వెళ్ళాలి అంటే మనకు కూడా భయం వేస్తుంది కదా. ఒకరు ఉన్నామంటే హ్యాపీగా వెళ్ళొచ్చు. చూ చూసారు కదా, నేను హాయ్ చెప్తూనే ఉన్నాను కనిపించినప్పుడల్లా. ఆ స్పీడ్లో నాకు కనిపించట్లేదు మా హస్బెండ్ ఎక్కడున్నారో కూడా. బట్ కనిపించినప్పుడల్లా హాయ్ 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 అని చెప్తూనే ఉన్నాను. ఫుల్ అరుస్తున్నారు ఒక్కొక్కరు, అసలు చాలా అంటే చాలా అరుస్తున్నారు నిజంగా. ఒక్కో ఒక టైంలో అసలు ముందుకు ఇలా వచ్చి వెనక్కి వెళ్ళిపోతుంది అనమాట. సో అక్కడ భలే అనిపించింది అనమాట. అక్కడ వచ్చినప్పుడు మాత్రం చాలా అరిచారు అందరూ. సో మా పక్కన కూర్చున్న వాళ్ళైతే చాలా భయపడ్డది, అండ్ ఆ అమ్మాయి చాలా భయపడింది, అమ్మో నేను ఎక్కను, నేను దిగిపోతా నేను దిగిపోతా అని. సో ఇదన్నమాట. నిజంగా ఇట్లాంటివి అప్పుడప్పుడు ట్రై చేయాలండి లైఫ్లో. మన మనకి ఎంత డేర్ ఉంది అనేది మనకు తెలుస్తుంది. అంటే కొంతమందికి భయం కదా, సో అసలు నాకు తెలిసి భయపడాల్సినంత అవసరం ఏం ఉండదు ఇట్లాంటి వాటిలో, మంచిగా ఉండాలి. బట్ ఇన్ని నేను ఎన్ని చేస్తాను, ఇన్ని ఎక్కుతాను, ఎంత హైట్స్ అయినా నేను ఎక్కగలుగుతాను. బట్ ఎస్కలేటర్ ఎక్కాలంటే మాత్రం నాకు చాలా అంటే చాలా భయం అండి. అసలు నేను అస్సలు ఎక్కను, చాలా భయం నాకు ఎస్కలేటర్ ఎక్కాలంటే. స్టెప్స్ ఎన్ని అయినా సరే ఎక్కమంటే ఎక్కుతానేమో కానీ అది ఉంటే మాత్రం అది ఎక్కనండి. లిఫ్ట్ ఉంటే లిఫ్ట్లో వెళ్తాను, లేదు స్టెప్సే ఉంటాయి ఖచ్చితంగా అంటే స్టెప్స్ అయినా సరే ఫోర్ ఫ్లోర్స్ అయినా ఎక్కి వెళ్తాను, కానీ ఎస్కలేటర్ అంటే మాత్రం ఎక్కను. ఎందుకు అదొక్కటంటే చాలా భయం అనమాట నాకు. సో అది ఇంకా చూశారు కదా వీడియో, ఇలా మంచిగా ఎంజాయ్ చేస్తున్నాం మేము. చాలా అంటే చాలా హ్యాపీగా ప్రశాంతంగా. మెయిన్గా ఎందుకు వెళ్ళానంటే చెప్పాను కదా, నాకు మైండ్లో ఆ ముందు రోజు చాలా టెన్షన్స్ ఉండే.
సో కొంచెం చదువుతున్నా కూడా మైండ్కి ఏం ఎక్కట్లేదన్నమాట. నేను ఇది ఎగ్జామ్కి ముందే వెళ్ళానండి అసలు. బట్ ఏమంటారు, కొంచెం స్ట్రెస్ ఎక్కువ ఉంది, అసలు చదివింది కూడా నాకు మైండ్కి ఏం ఎక్కట్లేదు, అవే ఆలోచనలు వస్తున్నాయని చెప్పేసి ఇంకా మా హస్బెండ్కి అడిగి మా హస్బెండ్కి అడిగాను అనమాట, నాకు కొంచెం మైండ్ రిలాక్సేషన్గా ఉంటుంది రిలాక్సేషన్గా ఉంటుంది తీసుకెళ్ళు అంటే సరే అని తీసుకెళ్ళాడు అనమాట. సో ఇలా మంచిగా ఎంజాయ్ చేసి తిరిగి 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 ఇంకా నెక్స్ట్ ఇంకేదో ఎక్కామండి, జాయింట్ వీల్ ఎక్కామనుకుంటా, అది కూడా షూట్ చేశాను. మా ఆయనను కొంచెం షూట్ చేయమంటే మొత్తం ఒక ఫైవ్ మినిట్స్ ఏమో షూట్ చేశాడు. అంటే నేను ఎక్కడైనా భయపడితేనేమో క్యాప్చర్ చేద్దాం అనుకున్నాడు, కానీ నేను ఎక్కడా భయపడలేదు. నాకు చాలా ఇష్టం ఇలాంటివి, అందుకోసమే నేను ఏం భయపడలేదండి. అండ్ కొంతమంది నాకు కామెంట్స్ చేస్తున్నారు, అంటే చాలామంది పాజిటివ్గా చేస్తారు, కొంతమంది చేస్తారు, ఇంకా వాళ్ళని ఏం పట్టించుకోవట్లేదులే, ఎవ్రీ వీడియోలో చెప్తూనే ఉన్నాను, వాళ్ళని వెంటనే బ్లాక్ చేసేస్తున్నాను అనమాట. సో కొంచెం ఏమంటున్నారంటే అంత లావ్ అవుతున్నావు ఎందుకు, అవసరమా, అంత తింటు అంత తినడం ఎందుకు అని చెప్పేసి. నేనేం తినట్లేదండి, నేను ఎంత తింటున్నానో నాకు తెలుసు, ఏం తింటున్నానో కూడా నాకు తెలుసు. నేనేం తినడం వల్ల లావ్ అవ్వట్లేదండి, నాకు మైండ్లో స్ట్రెస్ ఎక్కువ ఉంటే నాకు ఆటోమేటిక్గా నేను లావ్ అయిపోతాను. నేను అసలు కొంతమంది ఏమంటున్నారు, ట్యాబ్లెట్స్ ఏమైనా యూజ్ చేస్తున్నావా అని అడుగుతున్నారు. నేను ఏమీ యూజ్ చేయట్లేదండి. అది నేను మొన్నే సీ సెక్షన్ అయింది కాబట్టి ఇప్పుడు నేను డైట్ కూడా చేస్తున్నాను, చేయలేదని కాదు, బట్ నా బాడీ అనేది నాకు సపోర్ట్ చేయట్లేదు. నేను ఎంత ట్రై చేసినా కూడా నా వల్ల అవ్వట్లేదు. ఈవెన్ ఇంట్లో వర్క్ చేసుకుంటే వెంటనే నేను అలసిపోతున్నాను. ఇంతకుముందు డే అంతా కూడా నేను వర్క్ చేసుకునేదాన్ని, అసలు కూర్చునేదాన్ని కూడా కాదు. నేను క్యారింగ్ ఉన్నప్పుడు కూడా నైన్త్ మంత్ వరకు కూడా నా పనులు నేనే చేసుకున్నాను, నేను ఎవ్వరి సపోర్ట్ తీసుకోలేదు, అన్నీ నేనే చేసుకున్నాను. అలాంటిది ఇప్పుడు ఈ ఆపరేషన్ అయిన తర్వాత ఏంటంటే బాడీ అనేది చాలా వీక్ అయిపోయింది నాది. That's why నేను స్ట్రెస్ కూడా ఎక్కువ అయిపోతుంది అనమాట. ఈ మధ్య కొంచెం టెన్షన్స్ అవుతున్నాయి ఫ్యామిలీ టై ఫ్యామిలీ దగ్గర నుండి, ఆ టెన్షన్స్కి కూడా నేను లావ్ అయిపోతున్నాను. సో ప్లీజ్ అండి, ఒక అమ్మాయిని జడ్జ్ చేయకండి ఈజీగా. ఒక అమ్మాయి ఒక బేబీకి బర్త్ ఇవ్వాలంటే తన బాడీని మొత్తం సాక్రిఫైస్ చేస్తుంది. సో తను పట్టించుకో, తన బాడీ ఎలా అవుతుందని చెప్పేసి తను పట్టించుకోదు. అలా పట్టించుకోకుండా ఉంటేనే ఒక బేబీ అనే బయటికి వచ్చి పెరగగలుగుతుంది. ఇప్పుడు నువ్వు అంటున్నావు, ఒక అబ్బాయి కామెంట్ పెడతాడండి, అంత లావుగా అవు అవుతున్నావు అని చెప్పేసి. నీ నీ నువ్వు పుట్టినప్పుడు కూడా మీ అమ్మకి ఇలాగే అయ్యి ఉంటుంది, అదొక్కటి అర్థం చేసుకో. అప్పుడంటే నార్మల్ డెలివరీస్ అయ్యాయి అందరికీ కాబట్టి అట్లేం అంత ఎఫెక్ట్ అవ్వలేదు. బట్ ఇప్పుడు అందరికీ సిజేరియన్స్ ఎక్కువ అవుతున్నాయి కాబట్టి కొంచెం హార్మోన్స్ అనేవి చేంజ్ అవుతాయి. దట్టు మనకి ఎనర్జీ కూడా తగ్గిపోతుంది. ఎంత డైట్ చేసినా నాకు నిజంగా అసలు చేయాలంటే కూడా ఒక్కోసారి ఓపిక అనేది ఉండట్లేదు.
సో ఇది అర్థం చేసుకుంటారు. ఒక అమ్మాయి బాడీని పెళ్ళైన తర్వాత ఎవ్వరు ప్లీజ్ జడ్జ్ చేయకండి. అలా అనుకుంటే పిల్లల్ని కనకుండా ఉండండి, అప్పుడు మీ వైఫ్ అలాగే ఉంటుంది, ఎలా ఉందో అలాగే ఉంటుంది. సో పిల్లలు కావాలి అనుకున్నప్పుడు అన్నీ సాక్రిఫైస్ చేసుకోవాలండి. సో ఇది నేను ఒక ఇన్ఫర్మేషన్ ఇద్దామని చెప్తున్నాను వాళ్ళకి, అంతే. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ స్మోక్ బిస్కెట్ ట్రై చేసాము. అసలు అందులో స్మోకే రాలేదండి, దానికి ఫిఫ్టీ రూపీస్ తీసుకున్నారు. అసలు నిజంగా చాలా అంటే చాలా మోసాలు జరుగుతున్నాయండి. ఈ జనాలు చాలా మోసం ఎక్కువ చేస్తున్నారు. నాకైతే చిరాకేస్తుంది జనాలను చూస్తుంటే. అట్లీస్ట్ మనం తీసుకున్న అమౌంట్ కన్నా న్యాయం చేయాలి. బట్ ఆ ఫిఫ్టీ రూపీస్కి ఆ బిస్కెట్స్ ఇచ్చే అసలు ఏమైనా స్కో స్మోక్ కనిపించిందా అండి మీకు? మేము ముగ్గురం తిన్నాం అది, బట్ అసలు స్మోకే కనిపించలేదు అందులో. అసలు వాడు ఏ ఎందుకండి అంత అమౌంట్ తీసుకోవడం? సో ఇట్లాంటి మోసగాళ్ళని ఆ దేవుడు ఎప్పుడైనా శిక్షిస్తాడు, నాదైతే అదే ఫీలింగ్. సో నెక్స్ట్ ఇంకా జాయింట్ వీల్ ఎక్కాము. అక్కడ నేను వాయిలెట్ డ్రెస్ వేసుకుంది నేనే అనమాట. ఇక్కడ కూడా నేను మా మనీష్ ఇద్దరం పక్క పక్కనే కూర్చున్నాము. మా వదిన అభి ఇద్దరు పక్క పక్కనే కూర్చున్నారనమాట. ఇలా ఇది ఒక థర్టీన్ ఫోర్టీన్ రౌండ్స్ ఏమో తిప్పిందనమాట. సో మంచిగా అనిపించిందండి. అంటే కామారెడ్డి మొత్తం అనిపించింది, చుట్టూరా హ్యాపీగా అనిపించింది. తిరుగుతున్నప్పుడు నాకైతే అసలు ఏమీ భయం. అది చూసారు కదా, నేను హాయ్ చెప్తున్నాను, మా హస్బెండ్ జూమ్ చేసి మరి చూపించారు. ఇంకా తిరగడం అయిపోయింది, ఇంకా దిగేసామన్నమాట. సో నెక్స్ట్ ఇంకా ఏం ఎక్కాము, ఇంకేదో ఇట్లా పెద్దగా దాన్ని ఏమంటారో నాకు తెలియదండి. నెక్స్ట్ అది ఎక్కామన్నమాట. సో నిజంగా ఎక్కి ఇది దిగిన తర్వాత కళ్ళు తిరుగుతున్నాయి మామూలుగా, అంటే అంత హైట్లో ఎక్కాం కదా, కళ్ళు తిరుగుతున్నాయి అన్నమాట. సో చూసారు కదా, కానీ ఇది అంత హైట్ ఏం లేదండి భయపనికి, చాలా తక్కువ హైట్లో ఉంది. సో ఇదన్నమాట. చూడండి మేము చూస్తున్నాము, అసలు ఇంతే హైట్ ఉందా, దీనికే మనం ఇంత భయపడ్డామా అని <laughs> చూస్తుంది మా వదిన. సో ఇంకా ఇంతకన్నా హైట్స్ ఉంటాయి, అది ఇంకా బాగుంటుంది అని చెప్పేసి చెప్తున్నాను. ఇంకా నేను చూసారు కదా మా మనీష్ హాయ్ చెప్తున్నాం, మేము సక్సెస్ఫుల్గా మేము ఇది కూడా కంప్లీట్ చేసుకున్నామని చెప్పేసి చెప్తున్నాను అనమాట. సో నెక్స్ట్ ఏం ట్రై చేద్దామని అనుకుంటున్నాము. ఇంక ఇందులోకి నేను ఫోన్ కూడా తీసుకెళ్ళానండి. చూసారు కదా, ఇది లిటరల్లీ ఎంత హైట్కి వెళ్ళిందంటే ముందరికి వెళ్ళి వెనక్కి హైట్కి వెళ్ళిపోవడం అలా భలే అనిపించిందండి. మా ముందు కూర్చున్న పిల్లలైతే చాలా భయపడింది. ఆ పింక్ డ్రెస్ అమ్మాయి అయితే అసలు పైకి కూడా చూడలేదు. సో కొంతమంది చాలా భయపడ్డారు. నా వెనుక గ్రీన్ కలర్ డ్రెస్ వేసుకున్న అమ్మాయి అయితే అసలు చాలా భయపడింది ఆ అమ్మాయి. అంటే నిజంగా ఒక్కోసారి అనిపిస్తుంది భయం ఉన్నప్పుడు ఎక్కకపోవడం బెటర్ అండి. భయం వల్ల మనం ఇంకొంచెం ఏమంటారు ఏమైనా అయ్యే అవకాశం ఉంటుంది. సో భయం లేకుండా ఎక్కండి, ఏమీ కాదు. సో అంత భయం ఉంది అనుకున్నప్పుడు ఎక్కకండి. చూసారు కదా నేను స్టార్ట్ అయిపోయింది, వీడియో తీస్తున్నాను. సో చూసారు కదా ఎంత పైకి వెళ్ళిపోతుందంటే అంత పైకి వెళ్ళి మళ్ళీ ముందుకు వచ్చేస్తుంది అనమాట. సో అంటే భయం వేసింది ఒకేసారి గాలిలో ఇట్లా పైకి వెళ్ళిపోయి మళ్ళీ ముందు వరకు వచ్చామన్నమాట.
సో ఇలా వీడియో కూడా నేను చిన్న చిన్నగా షూట్ చేశాను. మా హస్బెండ్ చూసారు కదా అక్కడ వీడియో పట్టుకొని నిల్చున్నారు, తను ఏవి ఎక్కలేరండి, మేమే ఎక్కాము. సో నెక్స్ట్ ఇంక ఇది అయిపోయిన తర్వాత ఈ ఆలూది ఒకసారి నాకు ట్రై చేయాలని ఉండే, అంటే చాలా షార్ట్స్లో చాలా మెంబర్స్ బాగుంటుంది బాగుంటుంది అని చెప్పారు. అండ్ ఈ మసాలా పాపడ అయితే నేను ఎప్పుడో నిజామాబాద్ ఎగ్జిబిషన్లో తిన్నాను. సో బట్ ఇది అనిపించింది, అమ్మో ప్రొద్దున నుండి వేయిస్తున్న ఆయిల్లో మళ్ళీ అదే వేయిస్తున్నారు, అసలు తినాలి అనిపించలేదు. బట్ ఒకసారి టేస్ట్ చేద్దామని అని తీసుకున్నాం అంతే. సో ఈ మసాలా పాపడ్లో అయితే పైన కారం చాలా ఘాటుగా ఉంది అది. సో చూసారు కదా, ఇది ఇంత పెద్దగా ఇచ్చారు. చిన్నప్పుడు అయితే ఇది చూస్తుంటే భలే భలే హ్యాపీగా అనిపించేది అనమాట. ఇప్పుడు నాకు ఏం అంతేం అనిపించలేదన్నమాట, అంటే ఆల్రెడీ తిన్నాం కదా. బట్ ఈ ఆలూది ఒకసారి ట్రై చేద్దాం, ఎప్పుడు తినలేదు అని చెప్పేసి చూస్తున్న చేసుకుంటున్నాము. ఇక్కడ మా అబ్బిని హాయ్ చెప్పు రా హాయ్ చెప్పు అంటున్నాను. మా మను చూడండి వాడు తింటున్నాడు. సో అది చూడండి అసలు చాలా కారం వేసి ఇచ్చాడు, నాకు అది చాలా కారం అనిపించింది అది తింటుంటే. మా హస్బెండ్ అయితే తినడం కూడా చూపిస్తావా అని చూస్తున్నాడు. అంతే మరి యూట్యూబర్ అన్నప్పుడు ఏదైనా షూట్ చేస్తాను, మీరే జాగ్రత్తగా ఉండాలని చెప్తున్నాను. సో చూసారు కదా, ఇది ఎంత ఆయిల్ ఉందంటే దీనికి చాలా ఆయిల్ ఉంది, అంటే అంత ఆయిల్లో వేయించినాక ఆయిల్ ఉండదా, బట్ ట్రై చేసామన్నమాట. సో ఇంకా తినేసి ఇంక ఇంటికి స్టార్ట్ అయిపోయాం. ఇది వీడియో. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్.